కష్టానికి తగ్గ భోజనం చేసామా? అంతకు మించి ఈ రోజు అడవి తల్లిని నమ్ముకొని అక్కడ నుంచి ఈ రోజు మీ మీద ఇంత అభిమానంతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి శిరస్సు వంచి అందరికీ కూడా పాదాభివందనం చేయాలమ్మా. మీరందరూ ఉంటేనే మేమందరం ఉన్నాం. మీరందరూ ఆ రోజు మమ్మల్ని ఆశీర్వదిస్తేనే ఈ రోజు మేమందరం కూడా ఈ పదవులు కూడా అలంకరించి మీ ముందు మాట్లాడే ఈ స్థాయి కలిగింది. ముఖ్యంగా చాలా మందికి ఈ రోజు మానసిక స్థైర్యాన్ని ఇవ్వడమే కాదు, ఒక పక్క నుంచి వాళ్ళకి ఆర్టిఫిషియల్ లింబ్స్, చిన్న, నేను ఇందాకే చెప్పాను, ఒక చిన్న వేలు ఏదైనా కట్ అయితేనే మనం ఏ చిన్న వేలు కట్ అవుతుంది, భోజనం చేసేటప్పుడు అమ్మ నాకు అన్నం తినిపించంటాం, ఏమైందంటే వేలు కట్ అయిందంటాం. అదే పూర్తిగా చెయ్యలేకపోతే ఆ పరిస్థితి ఏంటి? అటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మేమున్నాము అని చెప్పి ముందుకొచ్చి ఇలాంటి ఆర్టిఫిషియల్ లింబ్స్ అన్ని కూడా రెడీ చేసి వాళ్ళు ఒక మానసిక స్థైర్యాన్ని. ఇందాక ఒక అబ్బాయిని చూశాను, కసింకోట కుర్రాడు. ఆ అబ్బాయి ఏకంగా ఆ లింబ్స్ తోని శబరిమల కొండ ఎక్కాడంట. నిజంగా ఇప్పుడు అలాంటప్పుడు అనిపిస్తుంటది గాడ్ is great అని. ఎందుకంటే చాలా మంది శబరిమల వెళ్ళాలి అనుకున్నా కూడా చాలా మంది వెళ్ళలేరు. అన్ని అవయవాలు పనిచేస్తూనే నేను ఎక్కలేనమ్మా అని డోలీల మూతలతో వెళ్తా ఉంటారు. నిజమమ్మా. కానీ రెండు కాళ్ళు లేకపోయినా ఆ దేవుడి మీద ఉన్న భక్తితో, ఆ సంకల్ప బలంతో నడుచుకుంటూ కొండెక్కి వెళ్ళి ఆ దర్శనం చేసుకుని వచ్చాడంటే నిజంగా అది మీరందరూ పెట్టిన అది ఆ పుణ్యం అది. దానికి మరొకసారి కూడా ఆ అబ్బాయి తరపున కూడా నేను మీకు thanks చెప్పాలి. మీ సేవలు ఇక్కడ మంగళపల్లి గ్రామానికి, చుట్టుపక్కల గ్రామాలకే కాకుండా అన్ని రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం కూడా ముందుకెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఏదైతే ఇందాక ఎన్టీఆర్ వైద్య సేవ గురించి చెప్పారో, మమ్మల్ని మీరు రిక్వెస్ట్ చేయొద్దు సార్, ఆర్డర్ చేయండి. ఎందుకంటే మేము చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము డెఫినెట్గా అది మేము బాధ్యత తీసుకుంటాం. మేము డెఫినెట్గా చేసి పెడతాం. అందుకే అవసరమైతే ఏదైనా అటు ఇటు ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో మీ ఎమ్మెల్యే గారు, మీ ఎమ్మెల్సీ గారు, నేను అందరం కలిసి వెళ్ళి మాట్లాడైనా దానికి అప్రూవల్ తీసుకొస్తాం. ఎందుకంటే మీలాగే సేవ చేసుకునే వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి కూడా సపోర్ట్ ఉంటే ఆ సేవ ఇంకొంచెం ముందుకెళ్లే పరిస్థితి కనిపిస్తూ ఉంటది. ఒక పక్క నుంచి హైందత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో కానీ, వాళ్ళలోని సంస్కృతి సంప్రదాయాలను ముందుకు తీసుకెళ్ళడంలో కానీ, వాళ్ళ భావాలను అర్థం చేసుకుని వాళ్ళకి సేవ చేసే కార్యక్రమం చేయడంలో కానీ మీరు చేస్తున్న ఈ కృషికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మామూలుగా మనంతా మానవ జీవితంలో బ్రాహ్మణ తర్వాతే భగవంతుడి తర్వాత భగవంతులుగా వారిని అయితే నేనైతే పూజిస్తాను, గౌరవిస్తాను. మరి అటువంటి జగదీష్ బాబు గారు నిజంగా ఇవాళ ఏది ఆశించకుండా సేవ, సేవ, సేవ. అమ్మ, ఈనాటి మారిన ఈ ప్రస్తుత సమాజంలో హిందుత్వాన్ని కూడా పెంపొందించాలని మహిళలకి సంస్కృతి సాంప్రదాయాలు, భక్తి భావాలు, కోలాటాలు ఈనాటి పరిస్థితుల్లో, లేకపోతే గ్రామాల్లో భజనలు, ఇలాగా ఇక్కడే కాదు ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా భక్తి భావం ఉండాలి. అందరూ కూడా మహిళలు ఆ ఇంట్లో దీపం భక్తితో ఉండాలి అనే విధంగా వినాయక నవరాత్రులు అయితే ఇక్కడ ఒక పెద్ద పండగ. ఇవన్నీ బొమ్మలేనమ్మా. ఏ గ్రామానికి ఆ గ్రామానికి వినాయక విగ్రహాలతో పాటు కావలసిన ఆ పూజా సామాగ్రి అంతా కూడా గురువుగారు పంపిస్తారు, జగదీష్ బాబు గారు. ఇది ఒక ఏది ఆశించకుండా అతనిలో ఒక శక్తి ఉంది, నాకైతే అలా అనిపిస్తుంది. మా.